విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం 200 కోట్ల రూపాయలతో 25 ఎకరాల విస్తీర్ణంలో యంగ్ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ విద్యా సంస్థలు నెలకొల్పుతున్నామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ, గిరిజన సంక్షేమ, మైనార్టీ మరియు దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. శనివారం మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సిద్దిపేట అర్బన్ మండలంలోని మిట్టపల్లి సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల విద్యాలయాన్ని సందర్శించి విద్యార్థులతో సంభాషించి గురుకులంలో వారికి కల్పిస్తున్న సౌకర్యాలను పరిశీలించి వారికి అందవలసిన అదనంగా కావాల్సిన సౌకర్యాలను గురించి అడిగి తెలుసుకుని విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసి మెనూ ప్రకారం రుచికరమైన ఆహారం అందిస్తున్నారా లేదా అని సిబ్బందిని గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేద విద్యార్థుల ఉన్నత స్థానానికి ఎదగాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచన మేరకు రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థుల విద్యకు అధిక ప్రాధాన్యతను ఇస్తుందన్నారు. పేద విద్యార్థులకు ప్రభుత్వం నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో ప్రత్యక్షంగా పర్యవేక్షించేందుకు విద్యాశాఖను ముఖ్యమంత్రి వద్దనే ఉంచుకున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా, రాష్ట్ర మంత్రిగా గురుకుల విద్యా సంస్థల్లో చదువుకుంటున్న విద్యార్థులకు అందిస్తున్న విద్య మరియు భోజన వసతి సౌకర్యాలను నేరుగా తెలుసుకోవడానికి వచ్చానన్నారు. ఈ గురుకులంలో బట్టలు ఆరవేయడానికి ప్లాట్ఫామ్ నిర్మాణానికి 10 లక్షల రూపాయలు మరియు ఇతర రిపేర్ల కోసం 15 లక్షలు, మొత్తం 25 లక్షల రూపాయలు మంజూరు చేస్తానన్నారు. ఏ రాష్ట్రంలో కూడా చేయని విధంగా రాష్ట్రంలో ఒక్కొక్కటి 200 కోట్లతో 25 ఎకరాల సువిశాల స్థలంలో యంగ్ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్నామని, అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఉచితంగా నాణ్యమైన విద్య, భోజన వసతి కల్పిస్తామన్నారు. గురుకుల విద్యాలయాల్లో చదివే విద్యార్థులు ఐఐటి, ఐఐఎం లాంటి గొప్ప విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతున్నారని, అందుకు గురుకుల విద్యా సంస్థల అధ్యాపకులకు అభినందనలు తెలిపారు. గురుకుల విద్యా సంస్థల్లో బడ్జెట్ పరంగా సమస్యలు రాకుండా చూస్తామని, టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ల శాలరీ మరియు సమస్యలు రాకుండా చర్యలు చేపడతామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆలోచనలతో డైట్ ఛార్జీలు పెంచి విద్యార్థులు ఆరోగ్యంగా ఎదిగేందుకు పౌష్టికాహారంతో కూడిన మెనూ నిర్ణయాన్ని అన్ని గురుకులాల్లో, సంక్షేమ హాస్టల్లో మెనూ ఖచ్చితంగా అమలు చేసి భోజన పరంగా విద్యార్థులకు ఇబ్బంది రాకుండా అందిస్తున్నామన్నారు. జిల్లా కలెక్టర్ జిల్లాలో చురుగ్గా పనిచేస్తూ ప్రతిరోజు గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లను ఆకస్మికంగా తనిఖీ చేసి ప్రభుత్వ లక్ష్యం మేరకు విద్యార్థులకు అన్ని సౌకర్యాలు సక్రమంగా అందించేలా చూస్తామన్నారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాలను పర్యవేక్షించేందుకు ప్రత్యేక అధికారులను నియమించామన్నారు. జిల్లా కలెక్టర్ కె హైమవతి మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత స్థానానికి ఎదగాలంటే మంచి విద్య ముఖ్యమని అన్నారు. ప్రభుత్వ గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. జిల్లాలోని అన్ని గురుకులాలను తనిఖీ చేసి విద్యార్థులకు విద్య, భోజన వసతి పరంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకోవటం జరుగుతుందని, విద్యార్థులు శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే మానసికంగా దృఢంగా ఉంటారని, శారీరకంగా మానసికంగా ఎదగాలంటే క్రమశిక్షణ పాటిస్తూ తప్పక వ్యాయామం చేయాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట ఆర్డీఓ సదానందం, సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయం ఆర్సీఓ, డీసీఓ నరసింహాచారి, విద్యాలయ ప్రిన్సిపల్ లక్ష్మాంజలి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ మంత్రిగా, అంటే ఇలాంటి హాస్టల్లో చదువుకుని ఈరోజు రాష్ట్ర మంత్రిగా, మీ శాఖ మంత్రిగా ఇక్కడ రావడం, మిమ్మల్ని కలవడం, మీతో కలిసి భోజనం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. నేను ఎక్కువ మాట్లాడకుండా మీ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పదలసిన విషయం. ఈరోజు ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో పిల్లల భవిష్యత్తు చదువు పరంగా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ శాఖ హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి శాఖ కూడా వారి దగ్గర పెట్టుకొని వెల్ఫేర్ పరంగా SC welfare and ST minority tribal సంబంధించినటువంటి ఆ వెల్ఫేర్స్ ఆల్ వెల్ఫేర్ తెలంగాణ స్టేట్లో బాధ్యతలు నాకు ఇచ్చారు. మరి మేము కూడా చదువుకున్నటువంటి లైఫ్ అంతా కూడా రెసిడెన్స్ గారు ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినారు, నేను కూడా రెసిడెన్స్ స్కూల్స్ చదువుకుని వచ్చానని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. మరి అక్కడి నుంచి వచ్చిన వారిగా మన పిల్లల కష్టాలు నేరుగా తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు మీ స్కూల్కి రావడం జరిగింది. ఇప్పుడే నేను మీ భోజనం చేస్తుంటే మా ప్రిన్సిపల్ మేడం గారు చెప్తున్నారు, సార్ ఇక్కడ 2002లో కట్టినటువంటి బిల్డింగ్ కొన్ని విండోస్ పోయినాయి సార్, చిన్న చిన్న మౌలికమైనటువంటి చిన్న రిపేర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చేపించాలని చెప్పేసి ప్రిన్సిపాల్ గారు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇంకా అనేకమైనటువంటి మౌలికపరమైనటువంటి మీకు ఏదున్నా కూడా ఈరోజు నేను మొదటిసారి మంత్రిగా బాధ్యత తీసుకుని 3 నెలలు అవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో కూడా రాష్ట్ర మంత్రిగా బాధ్యత తీసుకొని మరి ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఏ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయని విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారు 200 కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ లోపల SC welfare, minority welfare, BC welfare, tribal welfare సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా ఉన్నతమైన స్థాయి చదువుకునే విధంగా సుమారు 25 ఎకరాల లోపల 119 సెగ్మెంట్లో 200 కోట్ల రూపాయల బడ్జెట్తోని టెండర్లు కూడా పిలవడం జరిగింది. సుమారు 60% ఏదైతే టెండర్ల సంబంధించిన ప్రక్రియ పూర్తయి శంకుస్థాపన కూడా పై పనులు కూడా మొదలుపెట్టడం జరిగింది. మా విద్యార్థులందరికీ కూడా ఎందుకు మనం చేస్తున్న మంత్రిగా అంటే, ప్రభుత్వము మీ చదువు విషయంలో కానీ మీ ఫ్యూచర్ విషయంలో కానీ కార్పొరేట్ లెవెల్లో మీరు చదువుకోవాలి, కార్పొరేట్ లెవెల్లో ఉన్నతమైన స్థాయిలో మీరు ఉండాలి, మన పిల్లలు కూడా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఆలోచన. మరి ఇప్పటివరకు వచ్చినటువంటి ఏ ప్రభుత్వాలు కానీ ఏ ముఖ్యమంత్రి గారు ఇంత పెద్దగా ఆలోచన చేయలే. ఈరోజు ప్రతి నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలతో 200 కరోడ్స్తోని అంటే అది ఆషామాషా కాదు. సుమారు 25 ఎకరాల యొక్క విస్తీర్ణతతో, అంటే 25 ఎకరాల లోపల ఇంటిగ్రేటెడ్ 200 కోట్ల రూపాయలతో భవనం సముదాయాన్ని ఏర్పాటు చేసి దాంట్లో క్రీడా మైదానం ఏర్పాటు చేసి పిల్లలకు ఉన్నతమైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తున్నది. మరి ఈరోజు సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్ సంబంధించిన ప్రిన్సిపల్ మేడం గారు చెప్తున్నారు, సార్ ఇక్కడ ఐఐటి సెలెక్ట్ అయినారు, జేఐ సెలెక్ట్ అయినారు, అదేవిధంగా ఇది ఉన్నతమైనటువంటి స్థాయిలో ఇక్కడ చదువుకున్న పిల్లలంతా కూడా మనం ముందుకెళ్తున్న విషయాన్ని చెప్పడం జరిగింది. మనం ముఖ్యంగా ప్రిన్సిపల్ జోనల్ ఆఫీసర్ గారికి, ప్రిన్సిపల్ గారికి, డీసీఓ గారికి, మా కలెక్టర్ గారికి, ఏదైతే ముఖ్యంగా మా సోదరి మళ్ళీ ఎవరైతే టీచింగ్ చేస్తున్న మా సోదరి మళ్ళందరూ కూడా, మా సార్లకు టీచింగ్ చేస్తున్న అందరూ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్ విషయంలో కూడా భవిష్యత్తులో ఎక్కడ కూడా బడ్జెట్ పరంగా మీకు ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైనటువంటి దృష్టి మరి అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీకి సంబంధించిన గెస్ట్ లెక్చరర్స్ కానీ, ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి వివిధ స్థాయిలో ఉన్నటువంటి టీచర్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, శాలరీకి సంబంధించిన ఎక్కడ ఇబ్బంది జరగకుండా నెల 10వ తారీఖు కల్లా మీ శాలరీస్ పడే విధంగా ముఖ్యమంత్రి గారితో మొన్న ఒక మీటింగ్, స్పెషల్ మీటింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలకు సంబంధించి చదువు చెప్పే టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళకి శాలరీ ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఉంటే పిల్లలు చాలా చక్కగా చూసుకునే విధంగా వాళ్ళు ముందుకెళ్తారనే విషయం ఒక ఆలోచనతో, అదేవిధంగా డైట్ ఛార్జెస్ ఇక్కడ ఉన్నటువంటి మా మీడియా మిత్రుల ద్వారా మనం చేస్తున్నాం. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేయలేదు పిల్లలకి డైట్ ఛార్జెస్ పెంచాలి. ఈరోజు డైట్ ఛార్జెస్ పెంచాలంటే ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, గౌరవ ఆర్థిక శాఖ మంత్రి ప్రభుత్వాన్ని సుమారు 200% డైట్ని ప్రభుత్వం చేయడం, డైట్కి సంబంధించినటువంటి పిల్లలకు డైట్ క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. మరి ఆ క్యాలెండర్ ప్రకారం మండే రోజు ఏ మెనూ డైట్ ఇవ్వాలి, ట్యూస్డే రోజు ఏ మెనూ డైట్ ఇవ్వాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి, మధ్యాహ్నం లంచ్ ఏంది, రాత్రి డిన్నర్ ఏంది అనేది ఒక క్లియర్ బుక్లెట్ ద్వారా ప్రిన్సిపల్ దగ్గర ఆ బుక్ ఉంటుంది. ఉంటుందా మీ దగ్గర? డీసీ గారు ఉందా? ఫ్లెక్స్ క్యాంటీన్లో కూడా ఉంది, పెట్టారు. అవన్నీ కూడా ఎందుకంటే ఎక్కడ కూడా పిల్లలకు సంబంధించినటువంటి భోజన పరంగా ఇక్కడ ఇబ్బంది జరగకుండా డైట్ ఛార్జెస్ పెంచి ఆ డైట్ పరంగా ఆరోగ్యపరమైనటువంటి భోజన సదుపాయాలు ప్రభుత్వం పిల్లలకి అందివ్వాలి. దానివల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటే చదువు మీద శ్రద్ధ ఉంటుంది. అదేవిధంగా ఏదైతే పీఈటీ పరంగా ఇప్పుడే మా మేడమ్స్ ఇద్దరు చూశాను, సోదరి మనం చాలా బాగా పిల్లల్ని మంచి చక్కగా పీఈటీకి వాళ్ళు శిక్షణ ఇస్తున్నారు. వారికి కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను పీఈటీ టీచర్స్. మరి ఈరోజు ఇంత గొప్పగా ఈ యొక్క హాస్టల్కి సంబంధించినటువంటి, సొసైటీకి సంబంధించినటువంటి ఆధ్వర్యంలో పిల్లలకు సంబంధించిన ప్రత్యేకంగా రావడం జరిగింది. చివరిగా ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడే మా ప్రిన్సిపల్ గారు ఏదైతే చెప్పిన విషయం ఇప్పుడే మా సెక్రటరీ గారు కృష్ణ ఆదిత్య గారు ఇప్పుడే ఫోన్లో మాట్లాడాను. నేను జిల్లా కలెక్టర్ గారికి మేడం 10 lakhs ROR సంబంధించిన ప్రిన్సిపల్ మేడం గారు అదొకటి ఫ్లాట్ అలాట్మెంట్ ఇవ్వండి మేడం, ఈ విండోస్ సంబంధించిన విండోస్ అలాట్మెంట్ ఇవ్వండి, ఏదైతే బట్టలు ఆరేసుకుంటానికి ప్లాట్ఫామ్ను తయారు చేయమని 10 lakhs propose పంపించండి మేడం, ఎల్లుండి కదా నేను 10 lakhs release చేస్తాను. ఈ సందర్భంగా మంత్రిగా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఆ వర్గం నుంచి వచ్చిన వాడిగా, కష్టపడి వచ్చిన వాడిగా మా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. మీరు ప్రతిసారి చాలా సంతోషం, ఎందుకంటే యాజ్ ఏ కలెక్టర్గా సింపుల్గా ఉన్నారు, అందరు కలిసిమెలిసి ఉన్నారు, ఎంప్లాయీస్తో ఒక కుటుంబ సభ్యులాగా ఎంప్లాయీస్తో కలిసిపోయినారు. ఈ చాలా జిల్లాలో పోతాం కలెక్టర్ గారు అంటే కొంచెం ఒక డిఫరెంట్ ఆఫ్ మూవింగ్ ఉంటుంది. మా కలెక్టర్ గారు ఏంటంటే ఒక సోదరిమణిలాగా మా అందరు మా సోదరిమణులు మా సోదరులు అన్నట్టు ఉంటున్నారు. మా మీడియా మిత్రులకు కూడా సహకారం మాకు కావాలి, ఎందుకంటే ఈ జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని హాస్టల్స్ కొన్ని కొన్ని పిల్లలకి ఇబ్బంది అవుతుంది. భవిష్యత్తులో మొన్న నిన్న జరిగిన వంగర చిన్న సంఘటన కానీ, మొన్న హాస్టల్ సంఘటనలు కానీ, కొన్ని కొన్ని పిల్లల విషయంలో వెల్ఫేర్ విషయంలో కూడా మంత్రిగా వచ్చి నేను 3 నెలలు అయితే బాధ్యతలు తీసుకోవాలి. దయచేసి మా మీడియా మిత్రులు కూడా మాకు సహకరించాలి. పిల్లలకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైనటువంటి ఆఫీసర్స్ని మేము ఏర్పాటు చేసుకొని మా డిస్ట్రిక్ట్ సంబంధించిన అధికారులు కానీ, మా జోనల్ ఆఫీసర్స్ కానీ, మా ప్రిన్సిపల్స్ కానీ సమన్వయం చేసుకొని పిల్లలకు ప్రత్యేకమైన దృష్టి పెట్టి హెల్త్ పరంగా కానీ ఇంకా ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఆ విధంగా మా సెక్రటరీ ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ డిపార్ట్మెంట్లో సిన్స్ 1 మంత్ ముందే నేను రిక్రూట్ అంటే ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. సమన్వయం చేసుకుని ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ప్రత్యేక దృష్టి పెడతా అని చెప్పి వంగరలో జరిగినటువంటి నిన్న సంఘ ఏదైతే విద్యార్థి పాపం అనుకోకుండా పేరెంట్స్ వచ్చినారు, పేరెంట్స్ బయట ఉన్నారు, అమ్మాయి వేసి హ్యాంగ్ చేసుకుంది. ఆ కుటుంబాన్ని కూడా, ఆ కుటుంబ తల్లిదండ్రులు కూడా నేను ఆ జిల్లా మంత్రి అంటే పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నారు, వారు నేను ఇద్దరి ఆ కుటుంబ సభ్యుల దగ్గర కూడా వంగరగా చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో హుజూరాబాద్లో ఉంటారట. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి నేను మా మినిస్టర్ గారు ఈ వారంలో వెళ్తాము. భవిష్యత్తులో వెల్ఫేర్ పరంగా చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యం లోపల జిల్లా సంబంధించిన అఫీషియల్స్ కానీ, జోనల్ ఆఫీసర్స్ కానీ, అదేవిధంగా ప్రిన్సిపల్స్ కానీ ప్రత్యేక శ్రద్ధ పెట్టాలమ్మా. మీకు ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా మంత్రిగా మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టినా, సార్ ఇట్లా ఉన్నది, మా హాస్టల్లో ఈ విధంగా వాటర్ రావట్లేదు, ఇంకా ఇతర ఇబ్బందులు ఏమున్నా కూడా మేడం మీరు నేరుగా నా నెంబర్కి మెసేజ్ పెట్టండి, తప్పకుండా నేను దాని మీద రిప్లై ఇస్తాను. దానికి సంబంధించినటువంటి మా ఆఫీసర్స్ ఉంటారు, వారికి ఆదేశాలు ఇస్తా అని చెప్పేసి ఇప్పుడున్నటువంటి మా ఏదైతే అధికారులు ఉన్నారో వారందరికీ నేను చెప్తూ మా ప్రత్యేకంగా మా కలెక్టర్ గారు మరొకసారి మనస్ఫూర్తిగా ప్రభుత్వం తరఫున మంత్రి గారు నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేడం తక్షణమే మీరు ప్రపోజ్ పంపించాలి మేడం. ఏదైతే వాటర్ సంబంధించిన ఇష్యూ ఏదో చిన్న చిన్న ఇష్యూ ఉన్నాయి మేడం, మీరు ప్రత్యేకమైన పిల్లలకి నీడ్స్ ఇమీడియట్గా ఈ నీడ్స్ కావాలి, ఈ నీడ్స్ అయితే ఈ అమౌంట్ అయితే పిల్లలకి ఇబ్బంది ప్రాబ్లం సాల్వ్ అవుతుందంటే మీరు ఇమీడియట్గా మీ జిల్లాకు సంబంధించినటువంటి పక్కన ప్రిన్సిపాల్ గారు కూడా నాకు పొద్దున ఉదయం ఇచ్చిన మా ఇది అక్కడ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన ఇష్యూ ఒకటి, బోర్వెల్ ఒకటి, మోటార్ ఒకటి, ఇవన్నీ చిన్న చిన్న థింగ్స్ ఏమున్నా మేడం మీరు ఒక 20 లక్షల వరకు ప్రపోజ్ పంపించండి మేడం, 10 lakhs immediate release చేస్తా, ఈ 10 lakhs పని అయిపోయినాక ఇంకో 10 lakhs ఇస్తా అని చెప్పి మా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి పిల్లలందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. పెద్ద పెద్ద హోదాలన మా రిపోర్టర్లు ఉన్నా కూడా ఎవరైనా ఫస్ట్ రాగానే అడుగుతూ పిల్లలు సార్ మీరు పిల్లలు ఏం చేస్తున్నారు అని అడుగుతారు. మరి ఆ విధంగా చదువు చెప్పే ఆ విద్యాదానం చేసి మా సోదరి మళ్ళకు మా సోదరులందరికీ కూడా మనం చేస్తున్నారు సార్లందరికీ. ఈ పిల్లలంతా మీ పిల్లలు అనుకొని మీరు చదువు చెప్పాలి. మీ వెల్ఫేర్ పరంగా మీకు ప్రతి ఒక్క విషయంలో ఆ ప్రభుత్వం మీ వైపు ఉంటుందని చెప్పి మరొకసారి బోధన చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా మా కలెక్టర్ గారు మరొకసారి thank చెప్తూ.
Thank you very much.